హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు గణపతి మంగళహారతి పాడుతున్నాను. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, జయ మంగళమని పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే, ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను, మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమని మంగళమని మంగళమనరే, జయ మంగళమని పాడరే మన గణనాథునకు. కరివదనా సదనునికి కాంతి మంగళం, కరివదనా సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్యమంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్యమంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే గణగజనానునకు, మంగళమని పాడరే.